Welcome to One Nation Telugu News. Visakha జిల్లా పెందుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా శనివారం ఉదయం ఏఐసిసి కార్యదర్శి రుత్తల శ్రీరామ్మూర్తి పెందుర్తి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల పార్టీలోకి రావడంతో కార్యకర్తల నందు నూతన ఉత్సాహం వచ్చిందన్నారు. నేటి నుంచి అరవై రోజుల పాటు అన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ నిర్విరామంగా ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టనున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో సాగిన విజయ పరంపర త్వరలోనే ఆంధ్రాను తాకనుందని చెప్పారు.
ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రంలో, సుమారుగా ప్రతి గ్రామంలో
మరి కానీ వాళ్ళు ఏం చేస్తారు? జార్జ్ వార్త ఆపేస్తారు. జార్జ్ చెప్తే
నెక్స్ట్ ఒక అరవై రోజులు ఒక కార్యాచరణ రూపొందించుకుని why not Congress
మనకేమో ఇంకా దొడ్లో పెడదాం అనుకున్నాను, మళ్ళీ పోయింది.
అనే నినాదాన్ని తీసుకెళ్తూ ఇప్పటి వరకు మీరు ఇతర ప్రాంతీయ పార్టీలకు అవకాశం ఇచ్చారు. జాతీయ పార్టీ ఇప్పటి వరకు ఒక పరిపాలన చేసింది. Why not Congress? Congress పార్టీని, కాంగ్రెస్ పార్టీ చేసిన పనుల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రస్తుత ప్ర ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎండగడుతూ పాదయాత్ర చేయాలని దానికి ఈరోజు అంకురార్పణ చేయడానికని మీ ముందు ఈరోజు సమావేశం అవడం జరిగింది. నా ప్రస్తుత పొజిషన్ రీత్యా చూస్తే A P C C general secretary organisation incharge ఆర్గనైజేషన్గా రాష్ట్రం మొత్తం మీద నియామకాలన్నీ పూర్తి చేయడం జరిగింది. మండల ప్రెసిడెంట్లు కానీ, జిల్లా ప్రెసిడెంట్లు కానీ, జిల్లా కార్యవర్గం కానీ, అలాగే జనరల్ సెక్రటరీస్, సెక్రటరీస్ వీరిని కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రం మొత్తానికి కూడా నా తరపు నుంచి ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇక ఎలక్షన్ విషయానికి వస్తే ఈ రోజు నుంచి అరవై రోజుల వరకు పూర్తిగా మా కార్యకర్తలు కానీ లీడర్స్ని కానీ ఎలక్షన్ మీద దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా రెండు రోజుల కిందట షర్మిలా గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం, దాన్ని శుభపరిణామంగా మా కార్యకర్తలకి మీకు తెలియజేసుకుంటూ వారి వారి రాకను కూడా ఈ విధంగా స్వాగతిస్తూ తెలుగుదేశాన్ని వీరిని కూడా మనం ఎండగడుతూ ముందుకెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజుకి మన మంత్రివర్యులు అమర్నాథ్ గారు, IT శాఖ మంత్రి, అటు ముఖ్యమంత్రి గారు కానీ సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు. సరే, నిర్ణయం ఏది తీసుకున్నా కూడా ముఖ్యమంత్రి స్థానంలో మనం గౌరవించక తప్పదు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఈయన విషయం నేర్చుకుని మన రాష్ట్ర అభివృద్ధికి IT పరంగా సేవలు అందిస్తారని చెప్పి అనుకున్నాం. వారు ఫెయిల్ అవడం, వారు ఒక లాఫింగ్ స్టాఫ్గా, అంటే అమర్నాథ్ వారి పనితనం, అనకాపల్లికి వారు చేసిన సేవని ప్రజలందరూ గుర్తించారు. కాంగ్రెస్ పార్టీ తరఫున అతను ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి అతని స్థాయికి కానీ వైసీపీ ప్రభుత్వ స్థాయికి కానీ సరిపోదని చెప్పి తెలియజేసుకుంటూ, ఇటుపైన why not Congress అన్నదాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. మీరు చెప్పే ప్రతి మాటకి కానీ మీరు ఇచ్చే ప్రతి వాగ్దానానికి కూడా మేము కౌంటర్ ఇచ్చుకుంటూ ముందుకెళ్తామని ప్రజలు అటు తెలంగాణలోనూ కర్ణాటకలోనూ ఆదరించారు, ఆంధ్రాలో కూడా ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రస్తుత సంకేతాలు సంకేతాలు తెలియజేస్తున్నాయి. వీరందరినీ ఎండగడుతూ మేము ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని మేము మా శ్రేణులంతా కూడా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తర్వాత ఏఐసి జనరల్ సెక్రటరీ శ్రీరామూర్తి గారిని, తర్వాత మన విశాఖ జిల్లా ప్రెసిడెంట్ గారు శ్రీ బొడ్డు శ్రీరామూర్తి గారిని, తర్వాత వాకల షరీఫ్ గారిని,
కెమెరా పడలేదు.
మన వైస్ ప్రెసిడెంట్ రాము గారిని, బ్లాక్ ప్రెసిడెంట్ అధ్యక్షులు లక్ష్మాజీ గారికి తప్పనిసరిగా వస్తుంది రాష్ట్రంలోనూ. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ద్వారా భవిష్యత్తు రాష్ట్రానికి బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే కాంగ్రెస్ పార్టీకి ఆదరణ ఆదరణ ఉంది. గతంలో చేసిన పనులు కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళు అడిగితే కాంగ్రెస్ పార్టీ గతంలో బాగా చేసింది బాబు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వస్తే తెచ్చో మంచిది అన్నట్టు కాంగ్రెస్ తాలూకా అభిమానులు చెప్తున్నారు. విన్నాను, కలిసేవాడిని కార్యకర్తలకు వెళ్ళి ఆ వాళ్ళ తాలూకా ఆదరాభిమానాలు చూసి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా మన రాష్ట్రంలో వస్తుందని నాకు ధీమాగా వ్యక్తం చేస్తున్నాను.
ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మాకు గౌరవనీయులైనటువంటి ఏఐసిసి సెక్రటరీ అయినటువంటి శ్రీ రుత్తల శ్రీరామూర్తి గారు, అలాగే గౌరవనీయులైనటువంటి అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డు శ్రీను గారికి, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు. మరి మాకు ఆశాకిరణం, ఆశాజ్యోతి అయినటువంటి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడమే భారతదేశం యొక్క కాంగ్రెస్ పార్టీకి ముఖ్య లక్ష్యం.
మరి అదే కోవలోకి మీరు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయినటువంటి ముద్దుల కూతురు షర్మిల గారు నిన్న రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, అలాగే మల్లికార్జున గారి గారి సమక్షంలో చేరడం అనేది జరిగింది. మా అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరు కూడా గర్వకారణం, చాలా సంతోషం అనేటువంటి నిన్నటి రోజు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి దశ దిశ కూడా ముందుకెళ్తుందని చెప్పి ఉన్నది అనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈ రెండు నెలలు మూడు నెలలు ఎలక్షన్ ఎంత వేగంగా అయిపోద్ది, మళ్ళీ కొత్త ప్రభుత్వం ఎంత వేగ వేగంగా వస్తుంది, ప్రతి సామాన్య మానవుడు సుస్థిరంగాను ఆనందంగాను ఉండగలడనేది ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. మరి అటువంటి శుభతరుణంలో షర్మిల గారు రావడం అనేది మాకు చాలా గర్వకారణం, మాకు చాలా సంతోషకరమైన విషయం. మరి దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదంలోకి తీసుకెళ్ళడానికి ఈరోజు ఏఐసిసి సెక్రటరీ వంటి రుత్తల శ్రీరామూర్తి గారు, అనకాపల్లి అధ్యక్షులైనటువంటి
నియోజకవర్గంలో అనకాపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ శ్రీరామూర్తి గారు ఈరోజు మాకు రావడం జరిగింది. ఆ సందర్భంగా పెందుర్తి నియోజకవర్గంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి ఆంధ్రప్రదేశ్లో తక్కువలో తక్కువ ముప్పై నుంచి యాభై సీట్ల వరకు వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాం. దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఇందులో భాగస్వామ్యంగా ముందుకు వెళ్తారని ఈ సభాముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సమక్షంలో ఈ సమావేశానికి చేరినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా మన ఏఐసిసి సభ్యులు, గతంలో మన అనకాపల్లి పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి.